అయితే మా మామయ్య English M A
M A English, English M A కాదు.
ఆంటీ స్మైల్ మంచిగా ఉంది చూడండి ఒకసారి.
సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలక.
ఒకసారి అందరికి హాయ్ చెప్పు అందరికి.
Bye bye.
ఇగో నేను తీస్తా కార్ అంటే అసలు ఎక్కుతలేదు చూడు.
అంటే నడపత్తది కానీ అంటే నడపత్తది కానీ కొంచెం
నడపత్తది కానీ
నా పక్కనుంటే చాలే కాసేపు అయినా.
గాయస్ మా అమ్మమ్మ సేమ్ నా కలరే ఉంటుంది, కానీ నేను కొంచెం తెల్లగా ఉన్నా. హాయ్ హాయ్ ఒక పాట పాడు.
హాయ్.
ఏ ఒక పాట పాడు. చిక్కుడుగా కూరేసుకుని తిన్నాడు గాయస్.
చిక్కుడుకాయ తిన్నా, ఇప్పుడు ఏమైంది?
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు.
Hello guys, welcome back to my channel. Hello guys, welcome back to my channel. నాతో పాటు ఎవరున్నారంటే మా వైఫ్.
ఏ సండే లాంటి లైఫ్ మండేలా మండుతోంది ఈ.
Hi friends, hello.
మేము వరంగల్ వచ్చినాం యాక్చువల్ చిన్న వర్క్ మీద. ఇప్పుడు మా అమ్మమ్మని కూడా చూపిస్తా అండ్ మా తాతని కూడా చూపిస్తా. అండ్ ఇప్పుడు వీళ్ళ మమ్మీ అయితే ఇగో ఇక్కడ చూడొచ్చు మీరు, ఈయన స్మార్ట్.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
ఆయనే ఆ స్మార్ట్, ఆ అందానికి, ఆ ఫేస్ కట్కి నాకైతే
చేయండి. ఎందుకురా అంటే బట్టతల అనిపిస్తాను నాకే. అమ్మాయిలు చూస్తే ఏమనుకుంటా, అంత గలీజ్ అనుకుంటున్నా, అందుకే చేపించిన అంటుండు. ఇది ఎట్లుందో చెప్పండి.
నాకు నిజంగా మనం చూస్తే ఎవరు గుర్తొస్తారంటే అట్ట మన Korea Trump, Korea Kim Kim ఉంటాడు చూడు, ఆ కొరియాల కిమ్ ఆయన ఎవరు ప్రెసిడెంట్,
ఆర్య సినిమాల
Give it to you. I'll wait for you to get it on your own. X gon' deliver to you. Knock, knock.
Korea Kim లెక్క అనిపిస్తుండు. వీళ్ళన్న స్మార్ట్, మహేష్ బాబు లెక్క ఉంటాడు. వీనికైతే అసలు పొట్టు పొట్టు ఎప్పుడు చూడు సాయంత్రం సాయంత్రం నాలుగు సాయంత్రం నాలుగు కాగానే ఒక్కొక్క కాలేజ్ కాడ ఉంటాడు.
అలా తీయరాదురా. కాదు, కొత్తగా వాచ్ పెడతాను, వాచ్ కనబడాలని ముఖం మీద చేయబెట్టుకుంటాను.
జుబే జుబే వాచ్.
మనసుల కరగని.
ఎందుకురా కొత్త వాచ్ పెడతాను?
అది కాదు, సాయంత్రం నాలుగు కాగానే ఒక్కొక్క కాలేజ్ కాడ కనిపిస్తాడు.
సాయంత్రం నాలుగు కాదు, ఐదు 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 ఐదు.
అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాము, ఇంటికి వెళ్తున్నాము. మనం ఇంటికి వెళ్తున్నాం కాబట్టి ఇంటి నుంచి వెళ్ళి అటు వెళ్దాం. ఒకసారి వీళ్ళ డాడీతో మాట్లాడదాం మనం.
హాయ్ చెప్పు డాడీ.
హాయ్ హాయ్ హాయ్, నమస్తే, good evening.
మొన్న సర్జరీ అయింది అని చెప్పినాం కదా, ఇప్పుడైతే ఫైన్, మంచిగా ఉన్నాయి బై గాడ్స్ గ్రేస్. మా అంటే స్టిచెస్ అన్నీ మానిపోయినాయి, కాకపోతే కొంచెం టైం పడుతుంది.
I thank to all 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 the members, all the members who helped me and uh, who uh, gave me your cooperation. Thank you very much for all, each and everybody.
Thank you thank you మామయ్య. నువ్వు అంత ఇంగ్లీష్ మాట్లాడకు, నేను కూడా ఇంగ్లీష్ మాట్లాడాల్సి వస్తుంది. అయితే మా మామయ్య English M A.
M A English, English M A కాదు. అయితే ఇక డాడీని చూసి చిన్న పని మీద వచ్చి ఉండే వెళ్తున్నాం. ఇక మార్నింగ్ వచ్చినాం, ఇప్పుడు పోతున్నాం, చూపిస్తాం.
మమ్మీ
హాయ్ చెప్పు మమ్మీ. మమ్మీ అందరికి హాయ్ చెప్తుంది అంతే, నవ్వుతుంది ఏమన్నా అంటే.
గైస్ ఇప్పుడు మనం ఎక్కడున్నాం తెలుసా? చూపిస్తా, ఈ ఇంటి ఓనర్ని చూపిస్తా మీకు. ఇంటి ఓనర్ ఏం చేస్తుందంటే బీరకాయలు కట్ చేస్తుంది. చూడొచ్చు మీరు ఇంటి ఓనర్ని. ఆ బీరకాయలు ఫ్రెషేనా, కల్తీ కల్పిస్తారా ఏమైనా?
ఫ్రెష్ ఫ్రెష్.
ఫ్రెషేనా? ఎట్లా మీరు ఏం కూర వండుకున్నారు ఈరోజు?
మేము టమాటా టమాటా.
అయితే మనం వీళ్ళ ఇంట్లోనే ఉంటాం అన్నట్టు. అయ్యో ఆంటీ
Hi
hi. అంటే మీరు కూడా హాయ్ hi.
hi
అంటే ఇదంతా ఏంటంటే ఇప్పుడు ఇంకోటి మెయిన్ థింగ్, మహిళా మండలి ప్రెసిడెంట్ ఎవరికైనా పైసలు కావాలంటే మీరు వచ్చి అడగండి. ఎంతవరకు ఇస్తారా అంటే
Five lakhs five lakhs.
Five lakhs వరకు ఇస్తుందంట. మీరు ఏం పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫైవ్ ల్యాక్స్ కావాలంటే చెప్పండి, వచ్చి ఇస్తుంది అంతే.
ఏం పెట్టాలి?
ఏమైనా ప్రూఫ్స్ ఏమైనా కావాలా? ఆధార్ కార్డు అట్లా?
ఏం లేదు, ఏం లేదు. ఆధార్ కార్డు కావాలి.
ఆధార్ కార్డు కావాలా? ఆధార్ కార్డు ఒక్కటి ఇస్తే చాలు, ఫైవ్ ల్యాక్స్ ఇస్తుంది. సో మీరు ఆలోచించుకోండి మరి. మా వీడియోలు చూస్తావా ఆంటీ నువ్వు?
ఆ, చూస్తా చూస్తా నాన్న. ఓకే చూస్తా.
చూస్తావా?
ఉమ్, బాగుంటాయి.
మంచిగా ఉంటాయా? ఆంటీ స్మైల్ మంచిగా ఉంది చూడండి ఒకసారి.
సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలక.
అబ్బా సూపర్. ఒకసారి అందరికి హాయ్ చెప్పు అందరికి.
బాయ్ బాయ్.
అంటే మీరు బాయ్ హాయ్ చెప్పు.
Hi bye.
So వీళ్ళందరికీ మనం ఈరోజు బాయ్ చెప్తున్నాం. బాయ్ టాటా, చలో బాయ్ అందరికీ.
తిన్నంత ఇలువ
అంటే ఏమంటారు?
తిన్నంత బరాబరే అంటారు.
తిన్నంత ఇలువ అంటారు నా మాట మాట్లాడితే.
ఎవరో ఇతనెవరో ఏం వరసో.
ఫ్రీగా మాట్లాడితే పెట్టకుండా తిన్నంత ఇలువ తిన్నంత ఇలువ.
ఓకే ఓకే అందరికీ పటకుమాని అన్ని. Okay bye.
Bye.
ఇగో నేను తీస్తా కార్ అంటే అసలు ఎక్కుతలేదు చూడు.
మరి అంటే నడపత్తది కానీ కొంచెం కొంచెం
ఇది న్యాయమా? ఇది నడపత్తది కానీ కొంచెం. గైస్ మీకు చెప్పినా కదా నేను మా అమ్మమ్మని చూపిస్తాను. ఇటు రామమ్మ, మా అమ్మమ్మ మాట్లాడుతుంది ఇంగ్లీషు హైలైట్ మాట్లాడుతుంది.
అదైతే Hi, how are you?
చెప్పు హాయ్ చెప్పు లీ,
Hi నాన్న, హాయ్ నాన్న,
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికీ హాయ్ అను. Very good. అయితే మా మమ్మీ వాళ్ళ చెల్లె, చిన్న చెల్లె, లాస్ట్ చెల్లె సంజక్క అని ఉంటుంది, పిన్ని.
అందరికి
ఆ పిన్ని వాళ్ళ కొడుకు Lee, Sahan Lee, Bruce Lee xerox. Guys మా అమ్మమ్మ సేమ్ నా కలరే ఉంటుంది, కానీ నేను కొంచెం తెల్లగా ఉన్నా. చెప్పు ఎవరి కలర్ ఉంటా నేను?
నా కలర్ నా కలరే ఉండవు.
ఏ కలరు?
చల్లగాలి మోసుకొచ్చెరా సేను సెలకల ముచ్చట్లు.
ఎవరి పోలిక నేను?
మా బిడ్డ పోలిక.
మా తాతని చూపిస్తా మీకు. Is a legend, legendary. తాత హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. బాయ్ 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 కాదు, హాయ్ హాయ్.
హాయ్.
ఒక పాట పాడు.
ఏ నాకు ఏ నాకు.
మస్తు పాడుతుండే పాపం మా తాత, ఇప్పుడు ఓపిక లేదు, ఎనర్జీ లేదు. సో అందుకని ఇక ఫైనల్ మా అమ్మని చూపిస్తా మీకు. అమ్మా అమ్మా నా పసిదాన్నమ్మ.
ఇట్లా పట్టుకో, రెండు చేతులు పట్టుకో.
ఇది ఏంటిది లీ? గిఫ్ట్ వచ్చిందా? ఎవరిచ్చిర్రు? అంకులా? ఏ అంకుల్?
Sir sir.
మా లీజుడు సార్ని అంకుల్ అంటుండు. ఇగో భయ్య చూస్తే ఇగో ఇట్లా లాస్ట్కి పాపం. ఇగో మా ఇంట్లో మంచి బగారన్నం, చికెన్, మటన్ అన్న వండిరు. పాపం వాడు ఏం వేసుకొని తిన్నాడు తెలుసా? ఏం కూర మాది? మనీష్ తిన్నది చిక్కుడుగా కూర వేసుకుని తిన్నాడు గాయస్.
అవును, చిక్కుడుకాయ తిన్నా. ఇప్పుడు ఏమైంది
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు.
కానీ మటన్ మస్తు ఉండేరా.
అన్న? చికెన్ అన్నావు కదా?
చికెన్ కూడా తిన్నా, మటన్ తిన్నా, రెండు తిన్నా. బగారా అన్నం ఇట్లా ఆయిల్ ఆయిల్, అబ్బా ఇచ్చి ఇచ్చి పడేసిండు అసలు.
తిను తిను తిను, ఏం కాదు. జస్ట్ టెన్ డేస్ వెయిట్ అంతే.
ఏ ఇప్పుడు మాట్లాడుకుందాం రా గాయస్, మనసు తృప్తిగా ఉంది.
లేదు లేదు అన్న, వెజిటేరియన్ కావాలన్నా వీగన్ కావాలా? అర్థమవుతుందా?
ఏదో భగవన గిగోన అంటాడు. చలో గాయస్ మళ్ళీ మాట్లాడతా.